అమ్మా దాసి,
ఏంద్రో
అంటున్నావా?
లాడిది కాదు.
ఇది కూత మొదలు పెట్టి అయిపోయారు మెట్టు వెళ్ళి పోయినవచ్చు.
డ్రైనేజ్
ఏంది చిత్తకాంతర కుక్క మొత్తుకున్న ఆడదాని వాగాడి ఏం రీతున్నావు నీ దగ్గర?
ఏందవ్వా గట్లన పడితే?
కాదా ఏం చేస్తున్నావు?
ఏ నన్ను పిడాత పిడాత కుక్క అని పడితే నాకేమో మంచిగా అనిపించలేను గట్ల అంటే.
ఏం చేస్తున్నావు బయటికి వెళ్ళు.
నేనా వస్తున్నా.
ఏం చేస్తున్నావు?
అయ్యో వచ్చేదాకా ఆగవా?
ఆవిడంటే వాళ్ళందరూ వేయండి.
నేను ఒకని పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడకు పోయినోని తండ్రి జాడకు చూస్తాన్నా.
అమ్మా నీ మాట పాడుగా, నీ ముచ్చట పాడుగాను.
ఏమైంది నా మాటకేమైంది? ఏడంకర వేయింది, ఏడ నత్తి వేయింది?
విన్నారా మగవాళ్ళు?
మొగలు నలుగే మొగలు చెప్పలేములా.
మళ్ళీ చెప్పాలకు
ఒకని పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడకు పోయినోని తండ్రి జాడకు చూస్తాం.
ఇంకా మంచిగా చెప్పాలకు. దీని తగ్గలా కోరికి పిల్లం ఎందుకు అన్నట్టు, పేదోని పిల్ల ఉండద్దు అన్నట్టు. కోరి పిల్లని ఆ మాటకు అర్థమైందే?
ఆ మనిషి నేను తప్పు మాట్లాడినా?
ఎవరు మీ ముందటైనా?
అగ్గిన మా ఆయనే అగ్గిన అగో ఆ వాచి పెట్టుకున్న ఆయన మా ఆయనే.
అబ్బో గది కాని వేడికచ్చ కాడికి వస్తాను.
ఆయనకు అన్ని ఉన్నాయి కానీ అసలు లేదు.
అక్షయం ఏంటిరా?
అయ్యా అందరికి నెత్తికి తువాలని ఆయనకున్నాయా తువాలా?
ఆహా, తువ్వాల లేదా?
నేను కదా అంటున్నావా?
అది అసలుదా?
అయితే కానీ నువ్వు అన్న మాటకు అర్థమైంది చెప్పే.
నీకు తెలియదా?
తెలియదు.
ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోయిందంటే మన అయోధ్య నగరాన్ని పరిపాలన చేసే దశరథ మహారాజు. దశరథ మహారాజు కన్న కొడుకు శ్రీరామచంద్రుని భార్య సీతాదేవి.
సీత.
14 ఏళ్ళు అరణ్యవాసం వేయిండ్రా. అరణ్యవాసం చేసేటప్పుడు రాముడు లేని సమయం లోపల రావణ బ్రహ్మ వచ్చి సీతను ఎత్తుకపోలేదా?
ఆహా, శ్రీరాములు వారి సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకపోయిండు.
ఎత్తుకపోయిందా? జాడకెవరు వేయిండ్రు?
ఆంజనేయ స్వామి, వాయుదేవుడు, గాలి
ఆంజనేయుని తండ్రి ఎవరు? వాయుదేవుడు అంటే ఎవరు? ఆ ఉడకపోతున్నది గాలి కోసం చూస్తున్నావా?
కొట్టిదానికి మస్తు ఐడియాలు వస్తాయి.
నేను తప్పు మాట్లాడినా?
ఏ బరాబరే దాసి, ఎందుకు పిలుస్తున్నావు అంటున్నావా?
ఓ ఏందవ్వా నువ్వు దాసి దాసి అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది? నేను అవ్వ కడుపులో పుట్టలేదా?
ఏం
నా అవ్వ నాకు పేరు పెట్టలేదా? ఏందవ్వ నన్ను దాసి దాసి అంటే నాకు
అయ్యో ఏడు దీన్ని పట్టుకోను నేను. ఏంది
ఏ అంత చీర
శివుడంతా చీర ఉంటాను.
నా పేరు మస్తు ఉంటుందవ్వా.
చెప్పు మరొకసారి, నువ్వు వచ్చింది కొత్త ఊపే తొత్త అన్నట్టు. నా పేరంటే ఎరికే నీ పాత్ర, నువ్వు కొత్త, నీ పేరు చెప్పు.
నా పేరు మస్తు ఉంటుందవ్వా.
చెప్పమ్మా నీ పేరు.
నా పేరు చిట్టి.
ఇంకా సిట్టి వేడా అదే
ఏ గోళవంతున్నావు లంచ కూడా.
ఏమైందవ్వా? నాకు ఏ పాడు వయసు అంతగాను?
ఏ బాది
అయ్యో, ఇంకా ఇంకా 4 రోజులు అయితే నీకు పింఛని సాక్ష్యం అయితే కాదు కావచ్చు.
ఎవరు మీకు రాందే నాకు పింఛన్ వస్తుందా?
నువ్వే పెద్ద తోటోళ్ళు నువ్వు అక్కోల చిన్నగా చిట్టాని పెట్టిన చిట్టి.
అవో నీ తాడి దెబ్బ.
దాసి, అయితే కానీ ఎందుకు పిలిచిన అంటున్నావా?
ఏ
ఎందుకు పిలిచినావా?
నా గర్భవాసాన్ని కొడుకు లేక బిడ్డ లేక కోటి దేవుళ్ళ పూజకు పోతున్నా, ఎంత సోపతి ఉండాలో దాంట్లో సాయితీ ఉండాలని నా భర్త దాసులు తీసుకోపోమని అందుకే పిలిచిన. వస్తావా?
మరి నేను వస్తా కానీ నాకైతే రావా?
నీకయ్యే సంగతి నాకెవరికైనా పూజలు పోతాను, ఎమ్మడికి వస్తావని పిలిచిన.
మరి నువ్వు పూజ కడితే నీకు భగవంతుడు వచ్చి సంతానం ఇస్తాడు. మరి నేను పూజ కడితే భగవంతుడు మెచ్చి సంతానం ఇస్తాడు నాకు?
నీకు పెళ్ళి అయిందా?
అగ మా ఆయన లేడా?
ఆయన ఇస్తాడు, తీసుకో.
అయ్యో ఆయనకు మునుపటి లెక్కలు ఎత్తలేదవ్వా.
సరే ఏం మాట్లాడి
అరే కరోనా సూది వేసుకునే కాడ నుంచి కారు రెక్కలు ఎత్తలేవు మా ఆయనకు.
అంతేనా? ఇక చెప్పు పోదాం.
ఏమండి గడిచుతాడే మనిషి?
అయ్యా
గట్నే నవ్వుతాడు, ఇక్కడ గిట్లే చేస్తాడు, ఇంటి పోయినాక ఆగడు.
ఉందిరా పిల్లలు.
అబ్బో తలుపులేసి కొడతాడు నా మగుడు.
అంతేనా?
ఆగని ఆగడు.
చెప్పు పోదాం.
పోతానా మనిషి? తాడైపోవా? అయ్యా నీ ముల్యం పోతా, తాడైపోవా?
మరి ఆగేరు పోయి మొక్కలను మొక్క పెట్టినా పోయే
ఇక పోదాం పావా.
రాయతల్లి పోదాం. ఏడుపులో 20 ఎకరాలు కట్టుకున్నది, బల నిండా వరాలు పోసుకున్నది, ముత్యాలు పోసుకొని నేను తిరుపతి, శ్రీరంగము, ఓనంది, మానంది, కాశీ, గయా, వేములవాడ, మారెల్లి, మద్ర, శ్రీశైలం, మహానంది, కొండగట్టు, కూరెల్లి, మరి మేడారం జాతర తిరిగి వస్తా, బండలింగపురం కాడ శివుని పూజలు చేస్తానా అని కళ్ళ ఏడు దాసులు ఎమ్మడి పెట్టుకో దేవుళ్ళ పూజకైనా ఎట్లా బయలుపోతున్నది ఆ చంద్రబాబు ఎట్లా పోతున్నది? ఇంకంటే పొద్దు పొద్దులు రెండు పొద్దులే. చలో చలో. అయ్యా పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు గొప్పియాల. చలో చలో. అవి పొదల వీణ వీణ తుమ్మెదలే రెండు ఎవన్నా గొప్పి గంగమ్మ హరళ వీణ కవలు వీనట్టు ఒంటిన పైరు వీణ పువ్వుల వీనట్టు ఇంగడికెళ్ళి ఆ తల్లి ఏడా పోతాది? వాడల్లో ఎల్లేనా మేడా ఎల్లేనా? అడవి తోవాలు అడవి బాటాలు ఎక్కడాని కొండలు ఎక్కి పోతాది, కొండలు దిగి పోతాది. ఇక నడిపియ కొండాలు నాగావల్లేరు దాసొల్లది సూలది కళ్ళ తల్లి అడవికి వచ్చింది. అడవి లోపల పాడబడ్డ గుడిని కళ్ళ చూసి సుందారగులను శుద్ధి చేసి గంధారగులను గాలింపు చేసి గుడి లోపల పడిపోయిన లింగాన్ని లేపి నిలబెట్టుకొని శివలింగానికి గుడిని శుద్ధి చేసుకొని నీళ్లతోని నీళ్ళాభిషేకం, పాలతోని పాలాభిషేకం, పుష్పాలతో పుష్పాభిషేకం చేసింది. అర్చన చేసింది. ఆ తల్లి ఏనాడు ఆరాధన చేసింది. కన్న తల్లి చూడు పదళ్ళ పప్పలు నేదళ్ళ హారత పట్టుకొని అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కథా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణే అన్నారు. శంబరి నిండా నీళ్ళెచ్చి దాని కూడా శివలింగం మీద కొట్టే సగ సగ సంతోషానికి కోటి వరాలు ఇచ్చే బోధా శంకరుడు. ఎక్కడ ఎండికొండ శివుడు ఎవడవాడ రాజారాజేశ్వర స్వామి. ఓ భగవంత మహాశివరాత్రి నా ఇన్న పుణ్యమైన రోజు, నీకు నాకు కళ్యాణం రోజు. భగవంత ఎక్కడో తండ్రి పార్వతీ పరమేశ్వరి ఏడులో తండ్రి అనే పల్లె పప్ప పెట్టుకుని ఐదెళ్ళ హారత పట్టుకొని మరి మారేడు దళం ఎత్తింది. ఆకు పెట్టి ఆకు మీద పోక పెట్టి సూది కింది ఏడు సూది పెట్టి సిరిసి కింది పెట్టి శ్రీపాదాల మీద పెట్టి పల్లెల పప్ప పట్టుకొని ఏళ్ళ హారత పట్టుకొని గుళ్ళల్లో ఎట్లా పూజలు చేస్తున్నది చంద్రమతి దేవి. గనగన గాన శంభు గణబావి నీళ్ళు, గనగన గాన శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు ఏయనో ఈ గన్నా గౌరీ పూజలు ఎయ్యా ఎలాయ స్వామి.
గౌరీ పూజలు ఏయా గౌరీ పూజలు ఏయా వేరాయ స్వామి.
ఇయ్యా సిరబాయి సింహ చెరువు సిరకుంట నీళ్ళు, సిరబాయి సింహ చెరువు సిరకుంట నీళ్ళు, శివుని పూజలు ఏయా ఈ గన్నా శివుని పూజలు ఎయ్యా ఎలాయ స్వామి.
శిరబావి జిల్లా తెలుగు సిరకుండా నీళ్లు, శిరబావి జిల్లా తెలుగు సిరకుండా నీళ్లు, శివుని పూజలు ఏయా
భగవంతా నీ బాంచను తండ్రి, నాకు నీ సంతానం దేవుడా నీ బాంచను. ఎవరాట
శివుని పూజలు ఏయా వేలాయ స్వామి.
అరే మందలెల్లే పాశువులెల్లే
మారెండాలల్లే మారెండాలల్లే
మందలెల్లే పాశువులెల్లే మా మంచి దేవుడా మల్లయ్య, మా మంచి దేవుడావు
రావయ్య స్వామి
మందలల్లే బాజులల్లే మారెండాలల్లే,
మొక్కే మొక్కే మొక్కే
మొక్కుతున్నావా?
మందలల్లే బాజులల్లే మారెండాలల్లే, మావజీ దేవుడా మల్లయ్య, మావజీ దేవుడావు రావయ్య స్వామి.
నీకు కాడు మొక్కుకుంటాను. ఓ అవ్వా, నీ పూజ నీదేనాయే, నా పూజ నాదేనాయే.
దాసి.
ఏలికేలికి అంతరం లేదా? నువ్వు గుళ్ళున్న లింగానికి మొక్కు, నేను ఈ బండ మీద దూకున్న లింగానికి మొక్కుతా.
దాన్ని ఆ లింగం మంచిగా పొంద పెట్టలేదా? లింగానికి వందుతలేవా? అటు ఇటు అటు ఇటు బాగా నింపుతాంది బండ మీద. ఈ తండ సిమెంట్ చేసాను మంచిగా కూర్చుండ పెట్ట పేరు లింగాన్ని.
ఓ అవ్వా, అది నిన్న పుట్టిన లింగం కాదు, మొన్న పుట్టిన లింగం కాదు, ఆ లింగం పుట్టి 60 ఏళ్ళు అవుతుంది. ఓ భగవంతా, నాకు కొడుకో బిడ్డ పుడితే నీ లింగం మీద కొబ్బరికాయ కొడతా. ఓ అవ్వా, లింగం మీద కొబ్బరికాయ కొడితే లింగం వలుగుతుందా, కొబ్బరికాయ వలుగుతుందా?
దాసి గౌరీ పూయాలు
గౌరీ పూజలు చెయ్యా వేలాయ స్వామి.
గౌరీ పూజలు గౌరీ పూజలు
అరే కోరి సుఖాలు వరచే కొట్టాల మీద, కోరి సుఖాలు వరచే కొట్టాల మీద, కోరిన దేవుడా గౌరన్న, కోరిన దేవుడా రావయ్య స్వామి.
కోరిన
మొక్కే మొక్కే మొక్కే
కోరిన దేవుడావా కోరిన దేవుడావు రావయ్య స్వామి.
ఎక్కడ తండ్రి నమరవినవయ్యా.
నమ్మర వీరవయ్యా
ఎక్కడున్నావో మా మొర వినవయ్యా.
గౌరీ పురుషుడరా
గగనారా గౌరీ పురుషుడారా
తండ్రి శంకర
భగవంతా నీ వాంఛన్ తండ్రి.
అయ్యో హమ్మెలలోన నాగన్న అమ్మాయి కరితేనా
నాగన్నా మామయ్య కరదేనా.
దేవా దేవా ఈశ్వర మహేశ్వర ముకుంద మురారి ఎక్కడో ఎండికొండ శివుడు ఎవలవాడ రాజ రాజేశ్వర స్వామి భగవంత ఎల్లని పూజ ఎత్తన తండ్రి మహాశివరాత్రి మహాజాగారం తండ్రి కోటొక్క పూజలు 101 సేవలు తండ్రి మా గర్భవాత అమ్మ అని పిలువ, ఆడపిల్లైన మధ్య బాబు అని పిలువ, ఒక బాలుడైన మంచిదే. నాకు సంతాన బలం ఉంటే బతుకుతా, లేకుంటే శివలింగానికి శిరసులా కొట్టుకొని నా రక్తం నీకు జాదంట రాత్త నీ సురేణుగుల నీ చేత కౌసు ఏనుగుల కౌసు ఏత్తనా అని. ఓరి పాడబట్టనా గుళ్ళల్లో పాడబట్టనా గుళ్ళల్లో పాడబట్ట గుళ్ళల్లరా ఆ తల్లి చంద్రమాది అదల్ల పంపాదిరా అమని వచ్చినారా పూజలు కూడా రోయెత్త ఉన్నది. ఒక్క రోజు రోజు గడిచేనా ఒక్క రెండు రోజులు, రెండు రెండు, నాలుగు రోజులు, నాలుగు మూడు, ఏడు రోజులు కళ్ళకల్లు లేకపోయే కంటికైనా నిద్ర లేదు, ఒంటికైనా సుఖం లేదు, కళ్ళకైనా చీకటి గిర్రా గిర్రా రోజు పట్టేనా, గిర్రా గిర్రా రోజు పట్టేనా. కన్న తల్లి గిర గిర తిరిగింది శివలింగం మీద మూర్ఛ
రామ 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 రామ.
అగో పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు సేవలు కట్టంగా అగో పరమాత్ముని మాల అందుతున్నదో. అలనాడు దేవదేవుడు దేవరంగం ఎక్కడ తోడు చూసిండు. మరి ఎవరి కన్నీరు ఉన్నది? అన్న ఉన్న కన్నీరు అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరు పిల్లలు లేని కన్నీరు ఉన్నదా? ఎవరి కన్నీరు ఉన్నదా అని పరమాత్ముడు లోకాల శంకరుడు అగో అరిచేతు లోపల చూసేవరకల్లా భూలోక నగరము లోపల అయోధ్య నగరాన్ని ఏలేవాడు సత్య హరిశ్చంద్ర మహారాజు. హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రమతి దేవి. ఆ తల్లి గర్భాన మరి కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కొడుకుల పరము కావాల, బిడ్డల పరము కావాలని అని పాడుబడ్డ గుళ్ళల్లా పూజలు సేవలు కట్టింది ఆ తల్లి చంద్రమతి దేవి. మరి ఆ తల్లి గర్భాన కొడుకుల బలం ఉన్నదా, బిడ్డల బలం ఉన్నదా అని పరమాత్ముడు చూడంగా ఆ తల్లి గర్భాన మరి 10 మంది కొడుకులు 10 మంది బిడ్డలు పుట్టేది లేదు. ఆ తల్లి గర్భాన మరి ఒకగాను ఒక కొడుకు పుట్టేది ఉన్నది. కొడుకు తోడి లేని బాధలు వాళ్ళకు వచ్చేది ఉన్నది. బాధల కొప్పుకుంటే పరమోడి కడతా అయ్యా నాకు వద్దనక మరి వస్తానని ఆ పరమాత్ముడు లోకాల శంకరుడు గోహన ఒళ్ళు మీద పట్టుకొని అయ్యో రిక్కల్ల తూలము చక్కని రంగమయ్యా నంది మీద కొలువు తీరి అగో భూలోక నగర పోతానంటున్నాడు. ఎట్లా పోతున్నాడు?
ఏ
ఏకు తమ్ము దూరాము ఎవరవాడు దగ్గర తువ్వరా తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న,
దారిలో ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న,
చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
కరగల్ల కరుడు ఉన్నదా రాజన్న,
కరకజల్లకెళ్ళు వంగవా రాజన్న,
కళ్యాణి బేరమంటున్నవా రాజన్న,
తెల్లని దారమాంటున్నవా రాజన్న,
కళ్యాణి బేరమంటున్నవా రాజన్న,
తెల్లని దారమాంటున్నవా రాజన్న,
రాజన్న,
అన్నాని బేరమాంటున్నవా రాజన్న,
అన్నాని బేరమంటున్నవా రాజన్న,
అన్నాని బేరమాంటున్నవా రాజన్న,
లింగాన రూపాయంటి
అంటివా రాజన్న,
లింగాన రూపాయటివే రాజన్న,
కంబాల కోడ మక్కులంటి రాజన్న,
అంటివా రాజన్న,
కంబాల గోడ వక్కులంటివా రాజన్న,
గుండముల తానాలంటి రాజన్న,
అంటివా రాజన్న,
గుండముల తానాలంటివా రాజన్న,
నీ గుళ్ళ పూజల అంటున్నవా రాజన్న,
గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న,
నీ గుళ్ళ పూజల అంటున్నవా రాజన్న,
నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న,
మరుగుల్ల తానాలంటి
అంటివా రాజన్న,
మరుగుల్ల తానాలంటివా రాజన్న,
మండపల పూజలంటి రాజన్న,
అంటివా రాజన్న.
మండపల పూజ లంటివా రాజన్న,
ఏకదమ్ము దూరాము ఎవరవాడ దగ్గర తవ్వలా తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిలో
చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
ఈ తొవ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
దేవదేవుడు దేవరంగం ఆటలాడుకుంటా పాటలు పాడుకుంటా భూలోక నగరము లోపల పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు సేవలు కట్టంగా అయ్యో గుళ్ళ బయటికి రానే వచ్చేనా,
గుల్లా బేటీకి రాడాలే వచ్చారా,
గుళ్ళ బయటికి రానే వచ్చేనా,
గుల్లా బేటీకి రాడాలే వచ్చారా,
నా దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
నా దేవుడు జంగమయ్యా జంగమయ్యో,
గనగన గంటలు రాక దేవుడు
గనగాన గంటలు రాగా దేవుడు,
అయ్యో గంటలు పట్టబట్టే దంగమయ్యా.
గంటలు గంటవంటే జంగమయ్యో,
ఇక గంటల నాదము రావో దేవుడా, ఇక కన్న తల్లి చంద్రమాది ఓ దేవుడో, ఇక శివనందు పెట్టినది చంద్రమాది.
గంటల నాలుగు రావో దేవుడా, ఈ కన్న తల్లి చంద్రవాది ఓ దేవుడా, ఇయో జమునందు పెట్టిన అది కన్నదాని.
మరి ఎవరు కావచ్చునవ్వా, అరదేశి కావచ్చునా, పరదేశి కావచ్చునా, జంగమ కావచ్చునా, దాసరి కావచ్చునా, వచ్చిన జంగమయ్యకు దానం వేసి వస్తనాని కన్న తల్లి చంద్రమాది దేవి మానేసోడు ముత్యాలు కొసకొంగు లోపల వాసుకొని ఇక జంగమయ్య బేటికి రా ఓ దేవుడో.
ఈ జంగమయ్య వేడికి రావో దేవుడా,
ఇక కన్న తల్లి ఏరవచ్చే నారాయణ, నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
ఈ కన్న తల్లి ఎరవద్దే నాయన, అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
ఇక పటుబాటు జంగమయ్యా జంగమయ్యా, నువ్వు నా చేతి దానమయ్యా జంగమయ్యో,
అయ్యో పాటు పాటు జంగమయ్యా జంగమయ్యా, నువ్వు నా చేతి దానవయ్యా జంగమయ్యో,
నువ్వు దానమల్ల వంటలేవా జంగమయ్యా.
ఇక దానాల వంటలేవా జంగమయ్యా.
అయ్య బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
నాయనా
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏడు రాజ్యం ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏటి రాజ్యం ఉన్నదమ్మా నా బిడ్డ,
నీ మారువన్న భూములమ్మా నా బిడ్డ,
నీ మారువన భూములమ్మా నా బిడ్డ,
నీ మంగళాములు ఎక్కడుందే నా బిడ్డ,
నీ మంజరాము ఎక్కడుందే నా బిడ్డ.
బిడ్డ నీది ఏ ఊరు ఏ పల్లె ఉన్నది, పాడువట్ట గుళ్ళల్లా పూజలు సేవలు కడుతున్నావు, నీ కత్ర బాధే ఉన్నది బిడ్డ, నీ కత్ర భయమే ఉన్నదే.
ఇక ఏమిటయ్యా జంగమయ్యా జంగమయ్యో, నువ్వు ఎంత మాట వలికినావే జంగమయ్యా.
నా ఏడావు జంగమయ్యా జంగమయ్యా, నువ్వు ఎంత మాట పలికినావే జంగమయ్యా.
మరి అందుకే అన్నారవ్వా, ధనముంటే దాచుకోవాలన్నారు, కష్టమత్తే 10 మంది తోటి చెప్పుకోవాలన్నారు. ఓ నాయనా, 6 7 13 రోజుల బట్టి ఈ గుడి లోపల పూజ కడతన్న తండ్రి, నా కట్టమడిగిన వాళ్ళు లేకబాయే, నా బాధలు అడిగిన వాళ్ళు లేకబాయే నాయనా.
ఏమిటి?
నా రాజ్యమంటే తండ్రి అది ఇక్కడ కాదు అక్కడ కాదు, 12 ఆమడ దూరాన మాది అయోధ్య నగరము. నా భర్త హరిచంద్ర మహారాజు, నా పేరు చంద్రమాత అంటారయ్యా. మాకు ఎక్కి చూడ ఎండి మేడా జంగమయ్యా,
మాకు ఎక్కి చూడ ఎంత వేళ జంగమయ్యా,
దిగుసుడ బంగారు మేడా జంగమయ్యా.
ఇయ్య జంగమయ్యా,
బంగారు మేడా
మాకు అన్నీ ఉన్నాయి గాని జంగమయ్యా,
ఏం కావాలి బిడ్డ?
పైగానే జంగమయ్యా,
మాకు ఎన్ని ఉండి ఏవి అయ్యా జంగమయ్యా.
ఎన్ని ఉండి ఏమి అయ్యా జంగమయ్యా,
నేను వారావారం నాడు జంగమయ్యా,
ఇయ్య వారం నాడే జంగమయ్యా,
నేను ఆదివారం ఒక్కనాడు జంగమయ్యా,
ఆదివారం ఒక్కనాడే జంగమయ్యా,
నేను ఇల్లు వలికి ముగ్గు పెడితే జంగమయ్యా,
నేను ఇల్లు వలికి ముగ్గు పెడితే జంగమయ్యా,
నాకు ముగ్గు మలప ముద్దు బాలాలే బాయనా.
నాకు ముగ్గు మల్ప ముద్దు బాలాలే బాయనా,
నేను దూసి జడాలేసుకుంటే జంగమయ్యా, నాకు జడాలిపై ఆడవిల్లా లేకబాయే.
నేను చూసి జడాలేసుకుంటే జంగమయ్యా, జడాలిపై ఆడవిల్లాలే బాయనా,
ఓ నాయనా, నేను ఏ జన్మ లోపల తండ్రి ఏ పాపం చేసిన్నో, నా కడుపు వంట లేదు తండ్రి, నాకు లగ్గమై 6 7 13 ఏళ్ళ పొద్దైంది తండ్రి. మా అయోధ్య నగరంలా నేను తొవ్వంటి పోతంటే లోకమేమంటుంది, గొడ్డుది గొడ్డుది చంద్రమాతి గొడ్డుదని లోకం పేర్లు పెడుతుంది. నేను ఎన్ని రోజులని గొడ్డు పేరు మోయాల తండ్రి? నేను చచ్చిపోతే బొంద నింద మొత్త గాని నేను గొడ్డు నింద మొయ్యలేనే జంగమయ్యా.
నేను గొడ్డులా పోయలేనే జంగమయ్యా,
నాకు పిలగల్లు లేకపోతే జంగమయ్యా, అయ్య నేను బతకనయ్యా జంగమయ్యా,
నాకు విలగన్ను లేకపోతే జంగమయ్యా, అయ్య నేను బతకనయ్యా జంగమయ్యా,
నాకు సంతోడి కట్టలేవా జంగమయ్యా.
నాకు సంతోడి కట్టలేవా జంగమయ్యా.
అయ్య బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ప్రియ బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
అయ్య బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ప్రియ బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
అయ్య ఎంత మాట పలికినావే నా బిడ్డ.
నువ్వు ఎంత మాట పలికినావే నా బిడ్డ.
ఓ బిడ్డ చంద్రమతి దేవి, కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నావు బిడ్డ, బిడ్డలు బిడ్డలు అని బాధపడుతున్నవే బిడ్డ చంద్రమతి దేవి. బిడ్డ కొడుకుల తోడి కోడి కష్టం ఉన్నది, బిడ్డల తోడి నీకు లవ్ బాధలున్నాయా బిడ్డ. ఎన్ని మాటలు చెప్పినా కల తల్లి చంద్రమతి దేవి ఇంట లేకపోయానమ్మా. ఓ బిడ్డ బాధపడబోక బిడ్డ, భయపడబోకు, నీ గర్భాన 10 మంది కొడుకులు ఉంటేది లేదు, 10 మంది బిడ్డలు ఉంటేది లేదు. నీ గర్భాన ఒకగాను ఒక కొడుకు ఉంటాడు బిడ్డ, కొడుకు బలవాడి కడతానా అని
మహాప్రసాదము తండ్రి, చాలు తండ్రి ఒక్క కొడుకు.
మాయల గల్లోడు, మంత్రాల గల్లోడు, యంత్రాల గల్లోడు పరమాత్ముడు సంగమయ్యా. చలియల కుమారాజా, రాజకుమారాజా,
రాజకుమారాజా, రాజకుమారాజా,
రాజకుమారాజా, ఏల కుమారాజా,
రాజకుమారాజా, ఏలకుమారాజా,
దండి వాడు సంగమయ్యారా,
దండి వాడు రాజంగమయ్యారా,
సంతల బాలావురా చేతుల పట్టేరా,
దేవుడు సందల బలవు రోజుల పడ్డేరా,
ఆడి వెళ్ళారో వంగిత వందూరా,
ఆడి విల్లారో అంగిన మందూరా,
కొడుకు బాలావురా వాడే గడుతున్నాడా,
కొడుకు బాలావురో వాడే గడుతున్నాడా,
కొట్టుది చప్పట్లు కొట్టుది.
కొడుకు బాలావురా వాడే గడుతున్నాడా,
కొడుకు బాలావురో వాడే గడుతున్నాడా, నావి దాక బలమే నడుచుకుంటా వాయనా, కడుపులోన బావే కదులుకుంటా వాయనా.
నావి లేక బాలమే నడుచుకుంటావాయనా, కడుపులో బాలమే కదులుకుంటావాయనా, దేవదేవుడు దేవరంగమయ్య పరమోడి ఎత్తెను కదుడు బిడ్డాను శరణాలు చెంపదెబ్బ కొట్టి మత మతాన మాయమాయ్ అగో ఎండి కొండల్లో ఉడుతున్నాడు.
ఏ సాక్షాత్తు పరమశివుడు యములవాడ రాజన్న జంగమయ్య అవతారం లోపల వచ్చి ఆ తల్లి చంద్రమాతికి కొడుకు సంతానం ఇచ్చిండు. కన్న తల్లి చంద్రమాతి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. 6 7 13 ఏండ్ల రాక నేను గొడ్డు పేరు మోసిన ఆడిదాన్ని, ఇవాళ నా గర్భమందు కొడుకు పుడితే నాకు గొడ్డు పేరు దూరం అవుతుంది, కన్న పేరు దగ్గర అవుతుందా అని సంబరపడకుంటా సంతోషపడకుంటా భవనాల బేటికి వచ్చిందయ్యా ఓ పెద్దలారా.
పంటున్న ఆగదన్నారు, బలమున్న ఆగదన్నారు, సూదిని ముళ్ళగడితే ఉండదాట, పంది కొక్కును పాత్ర పెడితే ఆగదన్నారు, కళ్యాణం వచ్చిన ఆగదన్నారు, కక్కచ్చిన ఆగదన్నారు. కన్న తల్లి చంద్రమతికి అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే,
అండవలో పిండమాయ నా పిండ రూపమాయే,
అండములో నా పిండమాయ నా పిండ రూపమాయే.
అండవలో నా పిండమాయ నా పిండ రూపమాయే.
ఒకటే సీకటి అల్లా ఒకరింతలాయే,
ఒకటే గడియల్లా ఒకరింతలాయే,
రెండే చీకటి అల్లా రెండు
రెండే గడియల్లా రెండు వందలాయే,
మూడే చీకటి అల్లా ముద్ద విండమాయే.
మూడే గడియల్లా ముద్ద విండమాయే.
మనిషి ఒక కాడ కూసున్న ఆగుతాడు, మనిషి ఒక కాడ నిలుసున్న ఆగుతాడు గాని నడిచే కాలం అనేది ఆగదన్నారు. ఆ తల్లి చంద్రమాతికి 3 గడియల్ల ముద్ద విండమైతున్నది, 4 గడియల్ల నవసందులు వాసి 4 5 9 నెలల గర్భవతి అయితంది చంద్రమాతి. ఆ 9 గడియల్లా మినమినకాలాసే మికటమాయ గర్భము, చేతులు సన్నమాయ శవకట్లు వదలాయే, భర్త కట్టిన మాంగళ్యం బారెడు సాగంగా. అయ్యో అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అమ్మమ్మ నీకు అమ్మ ఓయమ్మ.